Good evening, welcome back to Cryancreations, me information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for supporting with me. అదేవిధంగా thank you for watching my videos. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి, మిస్ కాకుండా చూడడానికి. సో ఈరోజు అయితే మీరు తమ్ముళ్ళు చూసారు కదా, 10వ తరగతి విద్యార్థులకైతే మంచి గొప్ప అవకాశం అన్నమాట, ఫ్రీ సీట్ ఇంటర్లో. సో దానికి సంబంధించినటువంటి నేను ఫుల్ డీటెయిల్స్ వీడియో అయితే ఇప్పుడు చేయబోతున్నాను. మరి ఏంది ఏం కథ, వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఏ విధంగా వస్తుంది సీట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను నేను. షార్ట్గానే ఉంటుంది, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ప్రతి ఒక్క 10th class విద్యార్థికి అయితే యూజ్ అవుతుంది ఇది, ఈ video and information compulsory. So miss కాకుండా అయితే చూడండి. ఎవరైనా చూసిన వాళ్ళు నా వీడియో నచ్చిన వాళ్ళు ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, వీడియో చూస్తున్నారు కానీ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్లే నా వీడియో అనేది చాలామందికి షేర్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతూ ఉంటుంది. సో మనం డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్దాం. చూడొచ్చు, 10th విద్యార్థులకు అయితే సువర్ణ అవకాశం అనమాట. సో అది ఏందో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. తెలంగాణ ప్రభుత్వం 10వ తరగతి విద్యార్థులకు కీలక అలర్ట్ జారీ చేసింది. గురుకుల రెసిడెన్షియల్ కాలేజీలలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశాలకు సంబంధించి tgrjc 2025 notification అయితే విడుదల చేసింది. ఇది 10th class విద్యార్థులకైతే ఈ నోటిఫికేషన్ పడతా ఉంటుంది ఎగ్జామ్స్ అయిపోతున్న టైంలోనే. సో ఇప్పుడు ఎగ్జామ్స్ అవి నడుస్తున్నాయి కాబట్టి 10th class వాళ్ళకి ఇది TGRJC. So Telangana residential సంబంధించిన కాలేజీ అనమాట ఇవి ఇంటర్మీడియట్. సో 10th class విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ అయితే మనకి రిలీజ్ అయింది. బాగుంటాయి ఈ స్కూల్స్, ఈ కాలేజీలన్నీ కూడా బాగుంటాయి. సో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ మనకు రిలీజ్ అయిపోయింది, నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం. తెలంగాణలో ఇంటర్ ఫస్ట్ సెకండ్ ఇయర్ పరీక్షలు ముగిశాయి. అంటే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ప్రస్తుతం 10వ తరగతి పరీక్షలు అయితే నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ విద్యాశాఖ 10వ తరగతి విద్యార్థులకు శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకుల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీల్లో 2025-26 విద్యా సంవత్సరానికి గాను ఇంటర్ కోర్సుల్లో ఉచిత ప్రవేశాలకు సంబంధించి tgrjc cet 2025 notification అయితే విడుదల చేసింది. మనకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి తెలంగాణ రెసిడెన్షియల్ గురుకుల కాలేజెస్ ఉంటాయి కదా. సో ఇప్పుడు 2025-26 సంవత్సరానికి అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసారు. అదే టీజీఆర్జేసీ సెట్ అంటారు. 2025 నోటిఫికేషన్ అయితే విడుదల చేసారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 35 గురుకుల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలు ఉన్నాయన్నమాట. మనకు ఎన్నున్నాయి? మొత్తం 35 గురుకుల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలు ఉన్నాయి. వీటిలో ఇంగ్లీష్ మీడియం అందుబాటులో ఉంది. ఈ గురుకుల రెసిడెన్షియల్ కాలేజీలో చేరాలనుకున్న విద్యార్థులు టీజీఆర్జేసీ సైట్కు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ కాలేజీలో ఫ్రీగా సీట్ ఇవ్వరు అనమాట. మనకి టీజీఆర్జేసీ అని ఒక సెట్ ఉంటుంది, మెరిట్ బేస్ మీద తీసుకుంటారు. సో టోటల్ కంప్లీట్గా మనకి ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, బాగుంటాయి ఈ కాలేజెస్. సో 100% అయితే ఎవరైతే ఉన్నారో 10th class విద్యార్థులు అయితే కంపల్సరీ అప్లికేషన్ చేయండి, సీటు సంపాదించుకోండి, బాగుంటుంది. 2 ఇయర్స్ మంచిగా చదువుకోవచ్చు. ఇక tgrjc cet 2025 notification ప్రకారం మార్చి 24 నుంచి ఆన్లైన్ దరఖాస్తులు అయితే ప్రారంభం కానున్నాయి. సో ఈ రోజు నుంచి అయితే అప్లికేషన్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి, గుర్తుపెట్టుకోండి. మార్చి 24 నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. ఏప్రిల్ 23వ తేదీ వరకు అప్లై చేసుకునేందుకైతే అవకాశం ఉంది. మనకి ఎప్పటివరకు ఉంది? మళ్ళీ ఏప్రిల్ 23 అంటే 23వ తారీఖు వరకు అయితే అప్లికేషన్ చేసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంది మనకు. ఈ మేరకు తెలంగాణ విద్యాలయ సంస్థ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. మనకు తెలంగాణ విద్యాలయ సంస్థ అయితే ఈ మేరకు నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. దీన్నే TSRJC set అంటారు, 2025. సో ఇది 2025-20 సంవత్సరాలుగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ప్రతి ఒక్క ఎస్ఎస్సి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడైతే ఆల్రెడీ ఎగ్జామ్స్ రాస్తున్నట్టున్నారు. సో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. మీకేమైనా డౌట్ ఉన్నా కానీ వీళ్ళకి సంబంధించినటువంటి మనకు కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకుల కాలేజీలో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ గ్రూపులు ఇంగ్లీష్ మీడియంలో అందుబాటులో ఉంటాయి. టోటల్గా మనకి ఇది ఇంగ్లీష్లో స్టడీ ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మనకు టీచింగ్ ఉంటుంది అనమాట. మంచి కాలేజీలు అనమాట ఇవి. అప్లై చేసుకున్న అభ్యర్థులకు పరీక్ష ఉంటుంది, పరీక్ష నిర్వహిస్తారు. వారు పొందిన మార్కుల ప్రకారం ఆయా కాలేజీలో కోర్సులో సీటు కేటాయిస్తారు. సో మీకు వచ్చినటువంటి మీరు ఏదైతే రాస్తున్నారో ఆ మార్కులను బట్టి కోర్సు సీట్ అనేది మీకు కేటాయించడమే జరుగుతుంది. కాలేజీలో ఎక్కడెక్కడ వస్తుంది అనేది. గురుకుల కాలేజీలో చేరాలనుకున్న అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని విద్యాశాఖ తెలిపింది. సో మీరైతే ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో దీనికి అధికారిక వెబ్సైట్ ఉంటుంది, వీళ్ళ సైట్లోకి వెళ్ళి డైరెక్ట్ అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అని విద్యాశాఖ అయితే తెలిపింది. మరిన్ని వివరాలకు వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా హెల్ప్ లైన్ ఉన్నా కానీ 04024734899 నెంబర్ కాల్ చేసి సమాచారం పొందవచ్చునని సూచించింది. సో మరొకసారి ఈ నెంబర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి, 04024734899. ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ ఈ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి అప్లికేషన్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరు ఎవరైతే ఎస్ఎస్సి ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నారో 10th class ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి, సీట్ కొట్టండి, బాగుంటాయి. 2 ఇయర్స్ మంచిగా తెలంగాణ రెసిడెన్షియల్ కాలేజెస్ అన్నమాట ఇది. సో ఎక్సలెంట్ ఉంటాయి. సో మిస్ కాకుండా అయితే ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. Thank you very much. Information and video నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తున్నైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you very much.